వాడికి దానికి
అలాంటిది ఏమీ లేదు. అదన్నది ఆ మాత్రం కూడానా?
అయితే మరి.
నమస్కారం బాబు గారు.
రాజు నువ్వా? ఎప్పుడు రావటం?
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు, ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్. ముందు జోళ్ళు ఇప్పండి బాబు గారు.
చూడలే ఒరేయ్, అవి పాత అయిపోయారా, నీకెందుకు?
ఇప్పుడు మీరు ముందు పాత కొత్త ముసలి ముతక ఇలాంటి తేడాలన్నీ మనకి ఏమి లేవు. నేను వచ్చానంటే మీరు జోళ్ళు ఇప్పాల్సిందే. ఇప్పండి
అప్రదిష్టదా? చే చే చే. అరే ఎందుకంటారా ఈ అవస్థ? లేలే లేరా.
ఒరే తమ్ముడు, ఎప్పుడొచ్చావురా?
అక్కాయ్. ఇప్పుడే అక్కాయ్.
చూస్తున్నాగా, చూడడానికి మీ బావగారు అలా గుమ్మడికాయలా ఉన్నారే గాని ఒంట్లో వీసం ఎత్తు ఓపిక లేదురా.
ఒరేయ్ ఒట్టిదేరా దాని మాట నమ్మకు.
స్టాప్ అక్కాయ్, ఎందుకు ఆ విచారం? ఇప్పుడు బావగారికి ఏం కొట్టయింది? అర్ధబలం ఉంది, అంగబలం ఉంది, రెండు చేరితే I mean అర్ధం ప్లస్ అంగం అర్ధాంగ బలం ఉంది.
అర్ధాంగి బలం నాకెక్కడుంది లేరా?
అవన్నీ కలిపి నా బుద్ధి బలంతో హెచ్చవే కాదు భాగించు, ఏమొస్తుందో చూసుకో.
ఆ బాగారింపులు ఆ ఎత్తవేతలు ఇవన్నీ చూసుకుంటావనే కదట్రా నిన్ను పిలిపిస్తా.
వదిలేయక్కాయ్, అవన్నీ నాకు వదిలేసేయి. బావగారు బావగారు, ఇక మీదట మీకు ఆ కాళ్ళు అనవసరం. తిరగవలసిన చోటుకల్లా నేను తిరుగుతా నా కాళ్ళతోటి.
ఓహో సరే,
మీకు ఆ కాళ్ళు అక్కర్లేదు. ఆఫీస్ పనులన్నీ నేను చూసుకుంటా నా కాళ్ళతోటి. ఆ చేతులు I'm sorry, చేతులు ఉండేవండి, అప్పుడప్పుడు చెక్కుల మీద సంతకాలు పెట్టాల్సి ఉంటుంది. ఎలా
చాలా బాగుందిరా. ఇంకొక పని చేయి, నువ్వేం చేసినా నేను నోరెత్తకుండా ఉంటాను.
చెప్పండి
ఆ నోరు కూడా తీసేరా.
బావగారు, భలే చమత్కారంగా మాట్లాడుతున్నారే. మీరు ఏం చెప్తే చేయలేదు కదా, నేను అక్కడి నుంచి ఇక్కడికి రెక్కలు కట్టుకొచ్చింది.
నా కొంటి దానా పింకి దానా బంగారం వలమాలిన సింగారం.
నిన్నే ఏంటా గావు కేకలు కోతుకంటున్నాను, నీళ్ళేమన్నా పడ్డాయా?
ఏంటో ఆ మాటలు? మళ్ళీ ఏమైనా బలిసిందా? మొగుడు ఇంటికి వచ్చేసరికి కళ్ళు ఎదురొచ్చి ఏడనాదా ఉడికి వేసుకుంటారా మంచి ఇచ్చుకుంటారా అని అడగొద్దా?
ఓయబ్బో, మా జోరు మీద ఉంది. ఏంటి ఎవరు మా గెంతుతుండవు?
ఇప్పుడే ఉందే, రాత్రికి చూడు గెంతులు కావు, ఉరకలు ఉరకలు.
గొరకలు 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 రోజు చూస్తుండే మొఖమేగా.
ఏ బంగారా, ఏ మామూలు అప్పారా అనుకుంటున్నావేమా? ఇదిగా ఏ ఇలా చూడే, ఇలా చూడే.
ఐదు రూపాయలే ఎక్కడదయ్యా నీకు ఇది? కన్నుసా
ఏ ఆ కోత కోవద్దు అంటున్నాను, తేకపోతే తేలేదని ఏడుపు, తెస్తే ఎక్కడి నుంచి తెచ్చారని ఏడుపు. ఆడవాళ్ళకి అందరికీ ఇదే జబ్బు. మగోడు అన్నవాడు లక్ష పనులు చేస్తాడు, రెక్కల కట్టంతో సంసారం నౌక నడుపుతాడు.
గోదావరి మీద నా నడపలేరు కానీ సంసారం నాకు నడుస్తాను. సంసారం నడక
అది కాదే, మొగుడేమో పనికిరాడు కానీ ఆ తెచ్చిన రూపాయలు మాత్రం పనికి వస్తాయా?
మా తెచ్చావులే జన్మానికి శివరాత్రి అని.
ఇక చూసుకోవా, రోజు శివరాత్రినే. ఓయ్ ఇదిగా అప్పారావు గారి జాతకం తిరిగిపోయిందా తెలుసునా?
తెలుసు. ఉండు ఉండమంటుంటా.
రా కూర్చో.
బంగారా గారా, ఈ రాత్రికి మరే ఈ రాత్రికి
ఏంటంటే ఈ రాత్రికి
ఒక్కసారి ఈ రాత్రికి కోడి కూర తినాలని ఉందే వంద.
ఆ కోడి కూర సరేలే.
అది కాదే, ఎప్పుడో మనం మనువానప్పుడు కావాల్సిన తిన్నాను, చాలా ఆశగా ఉంది. వండవే గారం.
మావా అయితే నాకు ఒక కోరిక ఉంది.
ఏంటే?
మరే ఈ రాత్రికి ఈ రాత్రికి
ఏంటే ఈ రాత్రికి
నేతిగారులు తినాలని ఉంది మావా.
ఏమే ఏమిటంటే
అంత అదృష్టం కూడానా? నీ మోహం చూస్తేనే వస్తున్నాయి ఊరందరికి వాంతులు.
ఏసా నోరు మీవా, నీ కోరుకో వండవలసిందే.
లేదు, నేతిగారులో వండుతాను.
ఇదిగా ఆఖరిసారిగా అడుగుతున్నాను, వండుతావా వండవా?
నేను చివరిసారిగా చెప్తున్నాను, వండను.
వండ వండ వండుతావా వండవా?
వండను వండను ఏం మీద మీదకి వస్తున్నావు? కొడతావేంటి? కొడతావా?
కొట్టను కొట్టను కొట్టను
అసలు కొడతావా? నువ్వు కొడతావా? మరే కొడతావేంటి?
కొట్టను కొట్టను పది మంది పెద్దల్ని పిలిచి పంచాయతీ పెట్టించాను.
కొడతావా అని మరేం చేస్తావు? రమ్మనే, ఎవరొస్తాడో నేను చూస్తాను.
Radha Radha రాధయను సుధా మధురాక్షరములు రెండు రెండు చెవిని బడినంత మనసంత చెదరిపోవు. ఆ ఆ ఆ ఆ.
సార్, ఎక్స్క్యూజ్ మీ సార్, వాళ్ళంతా బలవంతం చేశారు సార్.
పర్వాలేదు, చాలా బాగా పాడేవు రాంబాబు. చెవులు తుప్పు కాస్త వదిలిపోయింది. అబ్బాయిలు ఇవాళకి పాఠం గీయటం ఏమీ లేదు. చూడు, ఆ పారిజాతాపహరణంలో ముక్కు తిమ్మన రాశాడే నన్ను భవదీయ దాసుని, ఏది ఆ పద్యం కమ్మగా అసాదే రాగంలో పట్టుపట్టు.
Like monstrous witch concerted with that harlot strumpet show. అసలే అరవై నిమిషాలు ఉండే పీరియడ్ నలభై ఐదు నిమిషాలు కుదించారు. అందులో ఈ నోటీసులు రిపోర్ట్లను. ఈ ఏడు వార్షికోత్సవాలకి జానపద సంగీతంలో పోటీలు జరుపుతారట. అందులో పాల్గొనే వాళ్ళు పేర్లు గోత్రాలు ఆఫీసులో ఇవ్వచ్చు. పట్టుకో. And this is Edward's wife.
మన క్లాసులో ఇంకెవరున్నారు? నీదే ఛాన్స్.
ఏమండి ఏమండి, పాటల పోటీకి మీరు నిలబడుతున్నారా?
ఏమండి? ఏ
ఏమీ లేదు, మీరు నిలబడితే నేను మానేసి కూర్చుందామని.
అదేమిటి?
మీకు తెలియదేమో, నేను చాలా బాగా పాడతాను.
ఆహా,
విన్నవారందరూ నాది గంధర్వగానం అంటారు. ప్రైజ్ కూడా చచ్చినట్టు నాకే వస్తుందని అందరూ ఏకగ్రీవంగా అంటున్నారండి.
అయితే ఇంకే, నిలబడండి.
నిలబడాలనే, కానీ మీరు పాల్గొంటున్నారంటే
మీరు ఓడిపోతారేమోనని భయమా?
భయమా? ఓడిపోతే బాధ ఎందుకండి, ఓటమిని ఆనందంగా స్వీకరిస్తాను.
మరి ఇంకేమిటండి మీ బాధ?
నేనే గెలుస్తానండి, అదే నా బాధ. మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ మీరు ఓడిపోవడం నేను గెలవడం నేను ఈ జన్మలో ఊహించుకోలేను, సహించలేను, ఓర్వలేను సుమండి. మీరు అలా నవ్వకండి. అఫ్కోర్స్ మీరు నవ్వితే నాకు చాలా బాగుంటుంది.
ఇంతకు మీరు చెప్పదలుచుకున్నది ఏమిటండి?
చూడండి, మీరు ఓడిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకని ఆ రాబోయే బహుమతిని మీకోసం నేను త్యాగం చేస్తాను. ప్లీజ్ అలో మీ.
ఓహో,
ఒక బహుమతి ఏమిటండి, మీకోసం కావలిస్తే నా ప్రాణాన్ని త్యాగం చేస్తాను.
మీ పేరు త్యాగరాజా అండి?
కాదండి, రామరాజు. కొందరు ముద్దుగా రామ్ అంటారు. అఫ్కోర్స్ రాంబాబు అని కూడా అంటారు అనుకోండి. మీరు మీ ఇష్టం.
చూడండి, మీరే త్యాగము చెయ్యొద్దు. మీరు పాడినా నేనే గెలుస్తాను. మీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు, సరేనా?
రాధ రాధయను సుధా మధురాక్షరములు రెండు రెండు.
ఏరా అలా చూస్తున్నా?
ఎందుకని అమ్మాయి గారు ఆపేశారు? నవ్వండి.
ఏమిట్రా?
అమ్మాయి గారు, మీరేమి అనుకోనంటే ఒక మాట చెబుతా.
చెప్పు.
మీరట్టా నవ్వుతుంటే ఎట్టా ఉంటుందో తెలుసా?
ఎట్లా ఉంటుంది?
సన్నగా ఏణ మీటినట్టు, పాలపిట్టలు పలికినట్టు, కోయిల కోన కూ కూ అని కూసినట్టు. మీరట్టా నవ్వితేనే పాడినట్టుంటది, ఇక పాడితే ఎట్టుంటుందో.
ఇంకా
నిజం అమ్మాయి గారు, ఒట్టు.
అది సరే గాని గోపి, నాకు పాట నేర్పుతావు?
నేనా? పోండి అమ్మాయి గారు, ఎలా కోలం ఆడుతున్నారు?
కాదురా, నిజంగానే అడుగుతున్నా.
ఏంటి నిజం? నేనేంటి, మీకు పాటలు నేర్పడం ఏంటి?
అవునరా, మా కాలేజీలో పాటల పోటీ పెట్టారు. అందులో ఒట్టి పల్లె పదాలే పాడాలట. మరి నీకు చాలా వచ్చుగా అలాంటి పాటలు?
వస్తే నా లొల్లాయి పదాలు మీరు పాడతారేంటి?
అలాంటివి పాడితేనే గెలుస్తాను, లేకుంటే ఓడిపోతాను.
ఏంటే అమ్మాయి గారు ఓడిపోవడమే, అది జన్మలో జరగదు.
మరి పాట నేర్పుతావా? ఒరే గోపి, రేపు ఆదివారం సెలవు, ఇంటికొచ్చావంటే నేర్చుకుంటాను. ఏ
ఏంటో అమ్మాయి గారు నన్ను ఏడిపిస్తున్నారు.
ఛీ, నిజంగారా? వస్తావా?
మీరట్టాగంటే ఇక నేను అనేదేముంది?
మావా మావోయ్, ఓ మావా, మావోయ్, నే వచ్చా. మావా ఏంది గిరాకీ? అచ్చం దసరా బుల్లడికి మళ్ళీ యాసం వేశావు?
ఉండవా?
ఆహా, ఇయ్యాల ఆదివారం కదా, ఏడకని ప్రయాణం.
నీకెందుకు?
ఓయ్, నా గాక ఇంకెవరికంటే నీ సంగతి? నే లేకపోతే నీ మోహం చూసేవాళ్ళు ఎవరంటే ఈ ఊళ్ళో?
ఓ అబ్బో, ఇదిగో నువ్వు లేకుండా పోయి చెప్తా.
ఇదిగో ముందు చెప్తానే.
ఏ గౌరీ ఊరుకోవా?
చెప్పమంటే చెప్పు.
ఏ చెప్పు వదలవా? ఏ గౌరీ గౌరీ మరదలు అరిగిపోతుంది, ఊరుకోవా? వదరా
ఏంట్రా మీ గొడవ?
చూడమ్మా, ఇదొకటి
అందుకే ఏ గొడవ లేకుండా పోద్ది, దీన్ని పెళ్లి చేసేసుకోరంటే ఇంత.
పెళ్ళా మట్టి రణపెంకి ఈయన చేసుకుంటాడు.
నువ్వే నువ్వు కాక ఇంకెవరు చేసుకుంటారు?
అయితే అట్టగా పడి నాకు తీరిక ఉన్నప్పుడు చేసేసుకుంటానే.
ఏం గిరాకీ?
మరి
ఆగు, ఈ పువ్వు నాది, కోయడానికి లేదు.
ఉండవే అమ్మాయి గారికి ఇయ్యాలా?
అదే సంగతి. ఆ అమ్మాయి గారు ఇంటికి వెళ్తుంటారా దొరగారు? ఆ అమ్మాయి గారికి ఆరు రోజులు ఇస్తావు చాలదు. ఇవాళ ఆదివారం, మామ ప్రకారం నాది పువ్వు.
అది కాదే, అమ్మాయి గారిని చూడడానికి వెళ్తా ఒట్టి చేతులు తెస్తే బాగుంటుందా? ఇయ్యవే, నా బుల్లి కదూ, నా తల్లి కదూ.
నా పిల్లి కదూ, ఇయ్యను ఇయ్యనంటే ఇయ్యను.
సరే నువ్వు పెట్టుకో. అయ్యా బాబే, కొబ్బరి చెట్టు మీద తెలగాకి.
ఎడమామా ఎడా?
అదిగో చూడు, అదిగో అయితే పెళ్ళే.
రా గోపి.
అమ్మాయి గారు.
గోపి, రోజు ఎందుకురా నాకు ఇలా బంతి పూతేస్తావు?
అదేంటి అమ్మాయి గారు, ఆ చెట్టు పూసేదే మీకోసం.
ఆహా,
అందులోనూ ఒకటే పువ్వు పూస్తుంది, అదేంటో గాని.
అలాగే.
ఒట్టమ్మాయి గారు.
బాగుంది, చాలా బాగుంది.
ఏమిటి?
అమ్మాయి గారు ఆట, అయ్యగారు వంత పాటను. అబ్బా, వయసు వచ్చిన పిల్ల ఎవడో పడవాడి దగ్గర పాట నేర్చుకోవడమా? పనికి మల్లి బుద్ధులు, పనికి మల్లి బుద్ధులని
ఇదిగో
నాకెందుకు?
అలా అన్నావు, బాగుంది.
అంతేలేండి, నేను ఏమైనా అంటే ఇది సవితల్లి తుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతోంది అని నన్ను ఆడిపోసుకోవడానికి.
ఇదిగో మంచిది బెటరా.
అలాగే.
పాటను పాడాల పడవనే నడపాల, పాటను పాడాల పడవనే నడపాల.
నీటిలో నేను నీ నీడనే చూడాల, నీటిలో నేను నీ నీడనే చూడాల.
నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల, నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల.
పరవళ్ళ గోదారి ఉరకాల, పరవళ్ళ నురుగుల్ల గోదారి ఉరకాల.
నా పాట నీ నోట పలకాల శిలక, నీ బుగ్గలో సిగ్గులకాల శిలక. కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల, కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల.
ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాలా, ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాలా.
నీ పైట నా పడవ తెరసాప కావాలా. నీ పైట నా పడవ తెరసాప కావాలా.
నీ సూప సుత్తానిగా దారి చూపాల, నీ సూప సుత్తానిగా దారి చూపాల.
నా పాట నీ నోట పలకాల శిలక, నీ బుగ్గల సిగ్గులకాల శిలక, నీ బుగ్గల సిగ్గులకాల శిలక.
మనసున్న మనసులే మనకు దేవుళ్ళు, మనసు కలిసిన నాడే మనకు తిరణాళ్ళు. మనసున్న మనసులే మనకు దేవుళ్ళు, మనసు కలిసిన నాడే మనకు తిరణాళ్ళు. సూరే చంద్రులతోటి సుక్కల్లతోటి, సూరే చంద్రులతోటి సుక్కల్లతోటి ఆటాడుకుందాము ఆడనే ఉందాము, ఆటాడుకుందాము ఆడనే ఉందాము. నా పాట నీ నోట పలకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులకాల తిలక.
ఏంటమ్మాయి గారు నా మెళ్ళో వేశారు?
నీకేరా.